మేడిగడ్డ సహా కాళేశ్వరం ఆనకట్టలపై విచారణ కోసం జస్టిస్ పీసీ ఘోష్ వచ్చే వారం మరో దఫా రాష్ట్రానికి రానున్నారు. 10 రోజుల పాటు ఇక్కడే ఉండి బ్యారేజ్లను పరిశీలించడంతో పాటు విచారణ కూడా చేపట్టనున్నారు. నిపుణుల కమిటీతోనూ సంప్రదింపులు జరుపుతారు. మరోవైపు ప్రజల నుంచి ఫిర్యాదుల స్వీకరణ గడువు నేటితో ముగియనుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలపై రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ కోసం ఏర్పాటు చేసిన commission chairman justice PC Ghosh వచ్చే వారం మరో దఫా రాష్ట్రానికి రానున్నారు. జూన్ 6వ తేదీన ఆయన హైదరాబాద్ వచ్చి 10 రోజుల పాటు రాష్ట్రంలోనే ఉంటారని సమాచారం. జస్టిస్ ఘోష్ ఇప్పటికే 2 పర్యాయాలు రాష్ట్రంలో పర్యటించారు. క్షేత్రస్థాయిలో మేడిగడ్డ ఆనకట్టను పరిశీలించడంతో పాటు నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో సమావేశమయ్యారు. 3 ఆనకట్టలపై ప్రజల నుంచి ఫిర్యాదులను కూడా కమిషన్ కోరింది. ఆ గడువు నేటితో ముగియనుంది. కమిషన్ కార్యాలయం ఉన్న బీఆర్కే భవన్ లో ఫిర్యాదుల కోసం ప్రత్యేక బాక్సులు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు 4 ఫిర్యాదులు వచ్చినట్లు సమాచారం. ఫిర్యాదు చేసేవారు ఆధారాలతో ప్రమాణపత్రం కూడా దాఖలు చేయాలని షరతు విధించారు. దీంతో ఎక్కువ సంఖ్యలో ఫిర్యాదులు రాలేదని తెలుస్తోంది. 6వ తేదీన రాష్ట్రానికి వచ్చిన తర్వాత 7వ తేదీ నుంచి అన్నారం, సుందిళ్ల ఆనకట్టలను జస్టిస్ పీసీ ఘోష్ సందర్శిస్తారని సమాచారం. అనంతరం హైదరాబాద్లో నిపుణుల కమిటీతో సమావేశం కానున్నారు. ఐఐటి, ఎన్ఐటి సహా ప్రతిష్టాత్మక సంస్థల సాంకేతిక నిపుణులతో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు ఇచ్చిన వివరాలు, సమాచారం, జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ మధ్యంతర నివేదిక సహా ఇతర అంశాలపై జస్టిస్ ఘోష్ వారితో చర్చించనున్నారు. ఆ తర్వాత విచారణ ప్రక్రియను కొనసాగించనున్నారు. ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో పాటు ఇతరులను విచారణ చేయవచ్చని అంటున్నారు. కమిషన్ కు వచ్చిన ఫిర్యాదులను కూడా పరిశీలించి వాటి ఆధారంగా కూడా విచారణ ప్రక్రియ కొనసాగించనున్నారు. కమిషన్ కు సాంకేతిక అంశాలపై సాయం కోసం సిబ్బంది కూడా నీటిపారుదల శాఖ కేటాయించింది. నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్ ను ఇప్పటికే నోడల్ అధికారిగా నియమించగా ఇన్వెస్టిగేషన్, డిపిఆర్ తయారీ, ప్రాజెక్టు నిర్మాణం, క్వాలిటీ కంట్రోల్, O&M తదితర విభాగాల వారీగా నిపుణులైన అధికారులను నియమించారు. 20 మందికి పైగా వివిధ స్థాయిల్లోని ఇంజనీర్లను కమిషన్ కోసం కేటాయించారు.